హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫైవ్ జీ సెక్టార్లో బేస్ ప్రైజ్లో మోటో నుంచి వచ్చిన సెగ్మెంట్స్ ఫాస్టెస్ట్ ఫైవ్ జీ మోటో జీ థర్టీ ఫైవ్ ఫైవ్ జీ అనే మొబైల్ అన్బాక్సింగ్ ప్లస్ షార్ట్ రివ్యూని ఈ వీడియో ద్వారా చూద్దామండి గోవా రెడ్ లీఫ్ గ్రీన్ మిడ్ నైట్ బ్లాక్ అనే త్రీ కలర్స్ విత్ వేగన్ లెదర్ ఫినిష్ లీక్ డిజైన్తోను ఫిఫ్టీ ఎంపీ క్వాడ్ పిక్సల్ ఎయిట్ ఎంపీ అల్ట్రా వైడ్ కెమెరా రియర్ కెమెరా కాను అంటే ప్రైమరీ కెమెరా కాను ప్లస్ సిక్స్టీన్ ఎంపీ సెల్ఫీ కెమెరాతోనూ సెగ్మెంట్స్ ఫాస్టెస్ట్ ఫైవ్ జీ విత్ ట్వెల్వ్ ఫైవ్ జీ బ్రాండ్ సపోర్ట్తో మోస్ట్ పవర్ఫుల్ యూనిసెక్ టీ సెవెన్ సిక్స్టీ ప్రాసెర్తో రిలీజ్ చేయడం జరిగింది అలాగే బాక్స్లో మొబైల్తో పాటుగా యూజర్ మాన్యువల్ ట్వంటీ వాట్స్ జీఎస్బి ఛార్జర్ టైప్ సి కేబుల్ సిమ్ ఎజెక్టర్ టూల్ సిలికాన్ పౌచ్ ఇవ్వడం జరిగిందండి ఇక సిక్స్ పాయింట్ సెవెన్ టూ ఇంచెస్ ఫుల్ హెచ్డి ప్లస్ ఎల్టీపీఎస్ ఎల్సిడి ఇందులో ఇవ్వడం జరిగింది ఫైవ్ థౌసండ్ ఎంహెచ్ బ్యాటరీ ప్లస్ ట్వంటీ వాట్స్ ఛార్జర్ ఛార్జర్ని ముందే చెప్పుకున్నాం కదా అలాగే రేట్ వచ్చేసి పదివేల నుంచి అందుబాటులో ఉంటుందండి ఓకే ఫ్రెండ్స్ థ్యాంక్ యూ